చెప్పాలి. ఈరోజు దాదాపుగా జిఎన్ ప్రోడక్ట్స్ అంటే కొఠారి మిల్ వాళ్ళ వర్కర్స్కి దాదాపుగా 15 రోజుల నుండి దాదాపుగా చెక్కులు ఇస్తూ పోతున్నాం. గతంలో ఎమ్మెల్యే గారి చేతుల మీద దాదాపుగా 100 మందికి ఇచ్చింది అందరూ చూసినారు. మళ్ళీ ఈ రోజు కూడా దాదాపుగా 74 మందికి చెక్కులు ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి. అంటే డెత్ కేసులు అయితే ఎవరైతే చనిపోయినారో వాళ్ళందరూ డాక్యుమెంట్ కూడా కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైతే యూనియన్ లీడర్లు ఉన్నారో వాళ్ళంతా డాక్యుమెంట్ కలెక్ట్ చేసుకొని ఎవరైతే భర్త చనిపోయి ఉంటాడో భార్యకి ఇచ్చేటట్ల ఎమ్మెల్యే గారు కూడా మేనేజ్మెంట్ తో మాట్లాడి వాళ్ళ అఫిడవిట్ అవన్నీ చూస్తే ఇమ్మీడియట్ 18వ తారీఖు కూడా వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశించారు. మరి దాన్ని కూడా వాళ్ళ మేనేజ్మెంట్ కూడా ఒప్పుకొని 18వ తారీఖు పైన వాళ్ళు కూడా చెక్కులు ఇచ్చేటట్ల మాట్లాడుతున్నారు. అలాగే ఈరోజు ఎంత కష్టపడినారంటే ఎమ్మెల్యే గారు దీని గురించి దాదాపుగా ఒక 3 నెలల నుండి ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఎవరైతే మేనేజ్మెంట్ ముందుకు వచ్చినారో వాళ్ళ సహకారం తీసుకొని, అలాగే యూనియన్ లీడర్ల సహకారం తీసుకొని అందరికీ ఈక్వల్ గా, అంటే ఎవరైతే 722 మంది 72 మంది ఉన్నారో వాళ్ళందరికీ ఈక్వల్ గా డబ్బులు పంచేటట్లు దాదాపుగా 1,16,560 రూపాయలు వాళ్ళకి వచ్చేటట్లు ఈరోజు ఎమ్మెల్యే గారి సహకారంతో అలాగే మేనేజ్మెంట్ కూడా సహకరించి మళ్ళీ ఈ రోజు వాళ్ళు పంచడం అయింది. మళ్ళీ గతంలో కూడా ఇంకా ఏదన్నా ఉన్నా కానీ వచ్చి 18వ తారీఖు చెక్కులు ఇవ్వకున్నా కానీ వాళ్ళు వచ్చి సంప్రదించాలని చెప్పి నేను మా ఎమ్మెల్యే గారి తరపున అయితేనేమి, మా తరపున అయితేనేమి, అలాగే మేనేజ్మెంట్ తరపున అయితేనేమి, అలాగే వాళ్ళ వర్కర్స్ యూనియన్స్ తరపున అయితేనేమి మేమంతా చెప్పుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పి నేను తెలియజేస్తున్నాం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.